హలో అందరికీ, welcome back to our channel recipe with Usha. ఈరోజైతే సాయంత్రం పూట వేడివేడిగా పకోడీ వేసి పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే అరటికాయ పకోడీ అనేది చేసి చూపించబోతున్నానండి. ముందుగా అయితే 2 పచ్చి అరటికాయలు తీసుకోవాలి. ఆ చివర ఈ చివర కట్ చేసుకోవాలి. ఇప్పుడు అరటికాయకైతే తొక్క అయితే తీసేసుకోవాలి. ఇలా తొక్క తీసేసుకున్నాను కదండి. ఇప్పుడైతే మరొక గిన్నెలో వాటర్ తీసుకుని కాస్తంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అరటికాయలు అయితే ఇలా రౌండ్గా కట్ చేసుకుని ఇలా నిలువుగా సన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న వాటిని ఉప్పు నీళ్ళల్లో అయితే వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో ఎందుకంటే అరటికాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయని. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ కూడా పోసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ అయితే కాగుతూ ఉంటుంది. ఇప్పుడైతే మనం పిండి కలుపుకుందాము. ఒక గిన్నె తీసుకొని 3 టేబుల్ స్పూన్ల శనగపిండి, ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ పసుపు ఎందుకు వేసానంటే కొంచెం కలర్ వస్తుందని వేసాను. ఇది ఆప్షనల్ మాత్రమేనండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కలు అనేవి ఇందులో వేసేసుకోవాలి. వాటర్ అయితే పోయాల్సిన అవసరం లేదండి. అరటికాయ ముక్కలకున్న తడే సరిపోతుంది. శనగపిండి ఊరినే తడి సరిపోతుంది. మీకు వాటర్ సరిపోలేదు అనుకుంటే లైట్గా వాటరు జిమ్ముకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ అయితే వేడైపోయింది. ఇలా అరటికాయ ముక్కల్ని పకోడీలాగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఇలా ఒకసారి కాస్త కలర్ వచ్చిన తర్వాత వెనక వైపుకు తిప్పుకోవాలి. ఇప్పుడైతే గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది కదండి. ఇప్పుడైతే ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలా కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే మరొక వాయి కూడా వేసుకుందాము. అంతేనండి, వెరీ సింపుల్గా అరటికాయ పకోడీ అయితే రెడీ అయిపోయింది. సాయంత్రం పూట ఇలా వేడివేడిగా 10 నిమిషాల్లో చేసి పెట్టండి. స్కూల్ నుండి వచ్చే పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా పేజీని ఫాలో చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. Recipe with Usha.